దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో శుభాభివందనాలు తెలియపరచుకుంటూ ఉన్నాను. ప్రత్యేకించి ఉదయకాల సమయంలో మీతో మాట్లాడటానికి ఇటు అవకాశం ఇచ్చినటువంటి దేవాది దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రతిదినము దేవుని సన్నిధిలో ఒక పాఠాన్ని నేర్చుకొని దేవుని సన్నిధిలో బలపడటానికి అవకాశం కల్పిస్తున్న దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈరోజు ఈ రీతిగా మీతో మాట్లాడటానికి చక్కని అవకాశం కల్పించాడు. మీరందరూ కూడా సంతోషముగాను సమాధానముగాను ఉన్నారా? ప్రస్తుత కాలములో మనము ప్రమాదకరమైనటువంటి కాలములో ఉన్నాము. అంచె దినములలో మనం ఉన్నామని చెప్పుటలో ఎలాంటి సందేహం లేదు. అయితే ప్రత్యేకించి ఈ దినమందు మీతో ఒక చిన్న మాట పంచుకోవాలని నేను ఇష్టపడుతున్నాను. క్రైస్తవ్యములో జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాలు. క్రైస్తవ్యులు అం క్రైస్తవ్యులు అంటే మరి క్రీస్తును అనుసరించే వాళ్ళు. క్రీస్తును అనుసరించే వాళ్ళు అంటే క్రీస్తు యొక్క శిష్యులు. క్రీస్తు ఏ ఉపదేశమునైతే ఇచ్చాడో ఆ ఉపదేశమును అనుసరించి నడిచేవారే క్రైస్తవ్యులు. క్రీస్తును అనుసరించి క్రీస్తును పోలి నడుచుకునే వాళ్ళే క్రైస్తవ్యులు. మరి ప్రస్తుత కాలంలో జరుగుతున్నటువంటి హింసలు, క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి దాడులు, ఈ దాడులు జరగటాల్లో ప్రధానమైనటువంటి కారణాలు రెండు ఉన్నాయండి. పూర్వకాలంలో కూడా అనగా ఆదిమ సంఘములోనే ఇలాంటి దాడులు జరిగినాయి. అవి కొత్త ఏం కాదు. ఈ యొక్క పరిచర్య మరి క్రైస్తవ్యం అనేది ప్రారంభించిన నాటి నుంచి, అంటే యేసు ప్రభు మరి ఈ లోకానికి వచ్చి తన శిష్యులను ఏర్పరచుకొని తన శిష్యుల ద్వారాగా వాక్య పరిచర్య జరిగిస్తున్నప్పుడు శిష్యులకు వచ్చినటువంటి బెదిరింపులు, సంఘములో జరిగినటువంటి హింసలు మనం చూస్తూ ఉంటాము. అనగా సంఘము యొక్క ప్రారంభ దశలోనే ఇలాంటి పరిస్థితులు వచ్చాయి. అయితే ఈ పరిస్థితుల్లో మనం చేయవలసినటువంటి పని ఏమిటి? క్రైస్తవుల మీద దాడులు జరగటానికి పూర్వకాలంలో అనగా సంఘ ప్రారంభ దినాల్లో ఎందుకు దాడులు జరిగినాయి అంటే, వాళ్ళు యూదులు గనక యూద మత సిద్ధాంతాన్ని కాకుండా ఒక క్రొత్త సిద్ధాంతాన్ని వీళ్ళు అనుసరిస్తున్నారు. మరి ఆ సిద్ధాంతాన్ని అనుసరించకుండా అడ్డగించే ప్రయత్నము కోసము యూదులు మొట్టమొదటిగా క్రైస్తవుల మీద దాడులు చేశారు. ఆ తర్వాత కొంతమంది అన్యులు కూడా దాడి చేసినట్టుగా మనం చూస్తూ ఉంటాం. వాళ్ళందరూ కేవలం ఏ కారణాన్ని బట్టి అంటే వీళ్ళు ప్రకటిస్తున్నటువంటి సత్య సువార్తను బట్టి దాడులు చేయటం మనం చూసాము. అలాంటి పరిస్థితుల్లో మరి ఈ శిష్యులు క్రైస్తవులు కూడా ఏం చేశారంటే వారి మీద తిరిగి ప్రతిదాడి చేయలేదు, లేదా మాకు న్యాయం చేయండి అని చెప్పేసి అని అధికారులను ఆశ్రయించలేదు. వాళ్ళు మహాసభలు ఏర్పాటు చేసి తిరుగుబాటు ఉద్యమం అనే ఆ తిరుగుబాటు ఉద్యమం అనేటువంటిది ఏర్పాటు చేయలేదు. దేవుడు ఏదైతే నేర్పించాడో ఆ ప్రకారముగా శాంతయుతముగా వారు ప్రార్థనలు చేశారు, తమ దేవునికి మొర్రపెట్టుకున్నారు. దేవుడు చెప్పినట్లుగానే హింసలు వస్తున్నాయి, దేవుడు చెప్పినట్లుగానే ఈ శ్రమలు మనకు వస్తున్నాయి గనక ఈ శ్రమల కాలంలో మనము ఓర్పుతో అంతం వరకు సహించాలి అని ప్రభు చెప్పిన మాట చొప్పున మరి వాళ్ళు నడిచారు. కాబట్టి చాలామంది హతసాక్షులు అయ్యారు. మిగిలిన వారు అనేక ప్రాంతాలకు చెదిరిపోయి వారు ఏ ప్రాంతానికి వెళ్ళినా వారు నమ్మిన విశ్వాసాన్ని మాత్రం మర్చిపోకుండా, విడిచిపెట్టకుండా, ఏదో ఒక రోజు వారికి కూడా మరణం వస్తుందని తెలుసు, ఏదో ఒక రోజు వారు కూడా హతసాక్షులు కావాల్సి వస్తుందని తెలుసు, అయినప్పటికీ కూడా తమ విశ్వాసాన్ని ప్రకటించారు. ప్రస్తుత దినాల్లో చూస్తే క్రైస్తవుల మీద దాడులు జరగటంలో గల కారణాలు ఒకటి సత్యవాక్యం ప్రకటిస్తున్నందుకైతే, రెండవది కొన్ని వ్యర్థమైనటువంటి వివాదాల వల్ల పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి మాటలను, దేవుడు అనుగ్రహించినటువంటి సందేశాన్ని చక్కగా ఉపదేశించడానికి బదులుగా కొన్ని బయటి మాటలు, అనగా ఇతర విశ్వాసానికి సంబంధించినటువంటి విషయాల గురించి మాట్లాడుట ద్వారాగా కొన్ని సమస్యలు కూడా వస్తున్నాయి. ఇలాంటి విషయాలు మరి సంఘానికి ప్రకటించుకోవాలి. సంఘ సభ్యులకి మరి దేవుని యొక్క వాక్య ప్రకారముగా దేవుని వాక్యాన్ని ఉపదేశించాలి. మరి ఈ విషయాలను యూట్యూబ్ ఛానల్ ద్వారాగా బయట సమాజానికి, అనగా సంఘములో ప్రకటించాల్సినటువంటి విషయాలు బయట ప్రజలకు వినిపించడం ద్వారాగా వారి మనోభావాలు కొంచెము దెబ్బతినటం వల్ల కొంత వ్యతిరేకత వస్తున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ కడవరి దినాల్లో మొట్టమొదటిగా మనము దేవుని వాక్యములో ఉన్న విషయాలను మరి సంఘములో ఎలా ప్రకటించాలి, అన్యజనుల మధ్యలో ఎలా ప్రకటించాలి, మనం మాట్లాడుతున్నటువంటి సందేశము అన్యజనులకు చేరుతున్నప్పుడు ఎలాంటి సందేశాన్ని ఇవ్వాలి, సంఘ ప్రయోజనం కోసం మాట్లాడుతున్నప్పుడు ఎలాంటి సందేశాలు ఇవ్వాలి అనేటువంటిది ఒకటికి నాలుగు సార్లు ఆలోచన చేసి సందేశం ఇస్తే బాగుంటుంది అని నా యొక్క ఉద్దేశము. అది దేవుని యొక్క చిత్తము కూడా.
అలాగే ఈ మధ్యకాలంలో క్రైస్తవుల మీద దాడులు జరగడానికి గల మరొక కారణం కూడా క్రొత్తది కనపడుతుంది. ఏంటంటే సేవకుల మధ్యలో సఖ్యత లేకపోవటం, సేవకులే ఒకరిని ఒకరు విమర్శించుకోవటం, నేను చెప్పే బోధ కరెక్టు, నువ్వు చెప్పే బోధ తప్పు అని పబ్లిక్గా సోషల్ మీడియాలో మాట్లాడుకోవటము అన్యజనులైన వారికి సులకనతనముగా ఉంటుంది. ప్రారంభ పరిచర్యల్లో ఇలాంటి వివాదాలు వచ్చినప్పుడు పౌలు భక్తుడు ఒక మాట అన్నాడు, కక్ష చేతనైనను మిష చేతనైనను ఏ విధము చేతనైనా సరే సువార్త ప్రకటించుతున్నందుకు నేను సంతోషిస్తున్నాను అన్నాడు. తప్పుడు బోధలు ఏదైనా బోధిస్తున్నట్టు అనిపిస్తే ఆ తప్పుడు బోధల విషయంలో సంఘాన్ని హెచ్చరిక చేశాడు, సంఘాన్ని భద్రపరిచాడు. ఇదిగో ఇలాంటి బోధకులు వస్తారు, మేము మీకు ప్రకటించిన సువార్త కాక మరి ఒక సువార్త ఎవరైనా ప్రకటిస్తే వాటిని మీరు అనుసరించొద్దని వారి వారి సంఘాలను బలపరుచుకొని ప్రోత్సాహపరుచుకున్నారు. అలాగే మరి వాళ్ళు ఏదైనా సువార్థికులు వచ్చినప్పుడు వారికి తెలియని విషయాలు ఏమైనా ఉంటే వాళ్ళని ప్రత్యేకంగా కూర్చోబెట్టి వారికి చెప్పే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత వారు అనుసరించని అనుసరించకపోని తర్వాత సంగతి. మరి అకుల ప్రిస్కిల్ల అనేటువంటి వాళ్ళు పౌలుతో కొంతకాలం సహవాసం చేసి పౌలు యొక్క వాక్యోపదేశంలో బలపడినారు. అదే సమయంలో పౌలు వాళ్ళని విడిచిపెట్టి వెళ్ళిన కొంతకాలానికి కొందరు మరి ఆ ప్రాంతానికి సువార్త ప్రకటించడానికి వచ్చారు. అందులో ఒక వ్యక్తి దేవుని పట్ల ఆసక్తి కలిగిన వాడై ఉండి, దేవుని వాక్యములో శ్రద్ధ కలిగిన వాడై ఉండి, కేవలం యేసుక్రీస్తు బాప్తిసమును గురించి మాత్రమే ప్రకటిస్తున్నప్పుడు అతన్ని కూర్చోబెట్టి అతనికి మరింత వివరంగా పరిశుద్ధాత్మను గురించినటువంటి అనుభవాన్ని నేర్పించి వాళ్ళని బలపరిచినటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉంటాం. మరి కొంతమంది తిరుగుబాటు చేసినటువంటి వారు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళతో వివాదం పెట్టుకోకుండా వాళ్ళతో సాంగత్యాన్ని కట్ చేసుకున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. సో ఆదిమ సంఘములో కూడా ఇలాంటి సమస్యలు వచ్చినాయి. కానీ ఆ సమస్యలు వాళ్ళు ఎలా పరిష్కరించుకున్నారంటే వివాదం రేపుకోలేదు. తిమోతి పత్రికలో పౌలు భక్తుడు తిమోతితో చెప్తున్న మాట అదే, వ్యర్థమైన వివాదాలకు నువ్వు వెళ్ళొద్దు, అట్టి వివాదాల వల్ల ద్వేషాలు, అసూయలు, కక్షలు, కలహాలు పెరిగిపోతూ ఉంటాయి, అట్టి వివాదానికి నువ్వు దూరముగా ఉండు అంటాడు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ప్రస్తుత కాలంలో ఏం జరుగుతుందండి? వివాదాలు, సేవకులు సేవకులే ఒకరి మీద ఒకరు విమర్శ చేసుకుంటూ ఉన్నారు. నిజంగా మీరు సేవకులు, దేవుని వాక్యమును క్షుణ్ణముగా ఎరిగిన వారు, నాకంటే ఎక్కువగా మీరు తెలిసిన వాళ్ళే కదా. మీ మధ్య విభేదం ఏదైనా ఉంటే మీరు వ్యక్తిగతంగా కూర్చొని మాట్లాడుకొని దాన్ని మరి మంచి మార్గాన్ని అనుసరించండి, లేదా మీకు తెలిసిన దాన్ని మీరు ప్రకటించండి.
అది కక్ష చేత కానీ మిష చేత కానీ ఏ విధము చేతనైనా మీరు ప్రకటిస్తుంది దేవుని సువార్తే కదా, మంచిది. కానీ ఇలాంటి వివాదాలు రేపుకోవద్దు. ఇలాంటి వివాదాల ద్వారాగా క్రీస్తు నామాన్ని అవమానపరచబడకూడదు అనేటువంటిది దేవుడు మనకు చూపిస్తున్నటువంటి మాట. మిమ్ములను బట్టియే కదా అన్ని జనులలో నా నామము దూషించబడుతున్నది. సేవకులమైన మనము, క్రైస్తవులమైన మనము మనమే మనమే ఒకరి మీద ఒకరు విమర్శలు గుమ్మరించుకుంటామంటే లోకానికి సువార్త ఎలా ప్రకటించాలి? మనమే ఒకరితో ఒకరు సమాధాన పడకపోతే, మనలోనే క్రీస్తు యొక్క ప్రేమను మనం చూపించలేకపోతే లోకాన్ని, లోకములో ఉన్న అన్ని జనులను ఎలా రక్షణలోకి నడిపించాలి? దయచేసి మీ అందరికీ నేను చేస్తున్న విజ్ఞప్తి, ఆదిమ సంఘములో ఎలాంటి హింసలు, ఎలాంటి దాడులు జరిగినాయో అదే ఈరోజు కూడా జరుగుతూ ఉంది. ప్రసంగి గ్రంథంలో అంటాడు, నేడు ఉండినదే రేపు ఉండబోవునది, మునుపు ఉండినదే రాబో దినాల్లో ఉండబోయేది. ఆనాటి నుండి ఈనాటి వరకు ఇవి జరుగుతూనే ఉన్నాయి. ఆనాటి సంఘములో వచ్చినటువంటి హింసలను బట్టి వారు ప్రార్థన చేశారు. ఎక్కడ హింసలు విపరీతంగా జరిగినాయో అక్కడే సువార్త ఎక్కువగా ప్రకటించబడింది. అలా హింసలు రావటం వల్ల అనేక ప్రాంతాలకు చెల్లాచెదరైనటువంటి వారందరూ ఆయా ప్రాంతాల్లో సువార్త ప్రకటిస్తూ అనేకులను వెలిగించారు. కాబట్టి దయచేసి వివాదానికి తావివ్వక క్రీస్తు యేసు చూపిన మార్గంలో నడుస్తూ మన విశ్వాసాన్ని కాపాడుకుంటూ అంతం వరకు సహించి దేవుని కొరకు నమ్మకమైన సాక్షులుగా జీవిద్దాం. ప్రభు అట్టి ఐక్యతను, అట్టి సమాధానమును మనలో కలుగచేయునుగాక. ఆమేన్.